రెండు వేల ఇరవై ఐదు మే నెలలో ఎండలు ముందే ముగిశాయి ఎందుకు, దాని గురించి చూస్తారు. అంటే రెండు వేల ఇరవై ఐదులోని ఎండలు చాలా వరకు తగ్గాయి కదా, దానికి కారణం ఏంటి అంటే ఎండాకాలం ఎప్పుడు చాలా విపరీతంగా ఉంటుంది. ఈ జూన్ నెల వరకు, మే జూన్ నెలలు పగమగలు ఉంటాయన్నమాట. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదులో ఎండలు ముందే ముగిశాయి, దానికి కారణం ఏంటో చూద్దాం. మే నెల బా మే నెలలో సూర్యుడు ప్రచండ వేడికి పెట్టింది పేరు. రోహిణీ కార్తెలో రోకలు పగులుతాయని పెద్దల మాట. కానీ సూర్యప్రకోపంతో జనం విలవిలాడిపోయే కాలంగా ఎండాకాలము గత దశాబ్ద కాలంగా పేరు పేరు తెచ్చుకునేది. కానీ రెండు వేల ఇరవై ఐదు మే నెలలో దాదాపు వేడి మాయమే, చల్లదనమే రాజ్యమేలే. రెండు వేల ఇరవై ఐదులోని మే మే నెలలోని చాలా వరకు వేడి తగ్గి అంత చల్లగానే ఉంది. ఎక్కడో దేశంలో వ్యాప్తంగా చాలా చోట్ల వర్షాలు పడ్డాయి. పైగా ముందస్తుగానే ఎండాకాలం జనాలకు బై బై చెప్పి వెళ్ళిపోయింది కూడా. అంటే ఈ రెండు వేల ఇరవై ఐదులో ఎండలు బాగా తగ్గడానికి కారణం ఏంటంటే వర్షాలు దేశవ్యాప్తంగా అక్కడక్కడ వర్షాలు పడ్డాయి. అలాగే రెండు వేల ఇరవై ఐదు మే నెలలోనే ఎండాకాలం వెళ్ళిపోయింది. రెండు వేల ఇరవై నాలుగులో మే జూన్ నెలలో కూడా ఎండలు విపరీతంగా ఉండడంతో రెండు వేల ఇరవై ఐదులో ఆదిత్యుడు ఇంకంతా రెచ్చిపోతున్నాను భయాలు పటాపంచలు చేస్తూ ఉష్ణోగ్రతలు సాధారణ స్థాయికి వచ్చేసాయన్నమాట. రెండు వేల ఇరవై ఐదు మే జూన్ కల్లా తక్కువ ఎండల తోడు తక్కువ రోజులే ఎండాకాలం కొనసాగడం కూడా గమనార్హం. రెండు వేల ఇరవై ఐదులో వేడిని ఒక్కపోతకు విసుగు తెప్పించే వేసవికాలం వేగంగా గడిచిపోయింది. రెండు వేల ఇరవై ఐదులో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు భూమి మీద అత్యధిక ఉష్ణమయ ఏడాదిగా చరిత్రలో నిలిచిపోయింది. రెండు వేల ఇరవై నాలుగు ఏడాదిలోని అత్యధిక ఉష్ణమయమైన ఏడాదిగా ఏడాదిగా నిలిచిందనమాట. ఇక భారత్లో గత ఏడాది దేశవ్యాప్తంగా వడగాళ్ళు ప్రచండ వ్యాప్తంగా జనాలు బెంబేత్తించింది. ఇందుకు పూర్తి భిన్నంగా రెండు వేల ఇరవై ఐదు మే నెలలోనే సాగిపోవడం చాలా వరకు ప్రజలకు ఆశ్చర్యం కలిగించింది. ఈసారి దే వాతావరణ ముఖచిత్ర మార్పులు వచ్చాయని కొందరు కూడా విశ్లేషిస్తున్నారన్నమాట. గత మే జూన్ నెలలో దేశవ్యాప్తంగా అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. రెండు వేల ఇరవై నాలుగులో వడగాల్పు ఘటన చాలా చోట్ల సంభవించాయి. దీన్ని చాలా ప్రాంతాల్లో కరువు తాండవించింది. దీంతో జలాశయాల నీటి నిల్వలు అడుగంటాయి. నీటి లభ్యత బాగా తగ్గిపోయింది. భూగర్భ జలాలు మరింత కిందకు వెళ్ళిపోయాయి. విద్యుత్ కొరత సమస్య సైతం అధికమైంది. వాతావరణ మార్పులతో ముడిపడిన ఈ అధిక ఉష్ణోగ్రత పరిణామాలు వెను వెంటనే వ్యవసాయము, ఆరోగ్యంతో పాటు కోట్లాది మంది మధ్యతరగతి ప్రజల జీవనంపై కూడా దుష్ప్రభావం చూపించాయి. వడదెబ్బకు జనం పిట్టలా రాలిపోయారు. రెండు వేల ఇరవై మే నెలలో అత్యధికంగా ఉష్ణోగ్రత నమోదు కావడం కాకుండా వర్షాలు, అకాల వర్షాలు అడ్డుకున్నాయి. రెండు వేల ఇరవై ఐదులో దేశవ్యాప్తంగా మెజారిటీ రాష్ట్రాల్లో కూడా వర్షాలు పడ్డాయి. పలు చోట్ల కుండపోత వర్షాలు కూడా కురిశాయి. వాతావరణ చక్రంలో మార్పుల కారణంగానే మేలో వేడి మటుమాయైంది, చల్లదనం వచ్చి చేరిందని వాతావరణ నిపుణులు చెప్తున్నారు. చల్లదనం అత్యధిక రోజు కొనసాగడంతో అది అంతిమంగా ఎండాకాలం ముగింపుకు ముందస్తుగా నాంది పలికిందని నిపుణులు విశ్లేషిస్తున్నమాట.
వర్షాకాలం ఈసారి ముందస్తుగా ముందుకు రావడం సైతం ఎండాకాల తీవ్రతను తగ్గించింది. వాతావరణం ముందస్తు తేమ శాతం పెరగడము, చల్లని గాలులు, క్రమానుగతిలో మార్పులు సైతము ఉష్ణోగ్రత వృద్ధి కాకుండా అడ్డుకున్నాయి. దీంతో వేసవికాలంలో వేడి తగ్గిపోయింది. గతంతో పోలిస్తే ఈసారి ఈ ఎండాకాలం వాతావరణంలో చాలా వరకు మేఘావృతమైందన్నమాట. దాంతోపాటు దేశవ్యాప్తంగా మే నెలలో ప్రతిరోజు ఏదో చోట వర్షం పడుతూనే ఉంది. అందుకని ఎండలు ముందే ముగిశాయి. ఇది సగటు ఉష్ణోగ్రత పెరగకుండా చాలా వరకు నిరోధించింది. ఈ చ చల్లదన పరిస్థితి పరోక్షంగా ప్రభుత్వాల మీద పెనుభారాన్ని ఒకసారిగా దించేశాయి. విద్యుత్ డిమాండ్ కూడా చాలా వరకు తగ్గింది. ఈ ము ఇప్పుడు ఉడికించే ఉష్ణోగ్రతలు ఉన్న పళంగా తగ్గిపోవడం కొన్ని రకాల పంటల దిగుబడిపై కూడా ప్రభావం చూపుతుందని శాస్త్రవేత్తలు చెబుతున్నమాట. చక్కటి వేడి పరిస్థితుల్లో కొన్ని రకాల పంటలు ఏపుగా పెరిగే పరిస్థితులు ఉంటాయి. ఈసారి ఎండలు అలా వచ్చి ఇలా వెళ్ళిపోవడంతో ఆయా పంటల సాగు ఫలంపై ప్రతికూల ప్రభావం పడవచ్చని వ్యవసాయ రంగంలో నిపుణులు చెప్తున్నారు. ఈసారి మారిన ఈ పరిస్థితులు తగ్గట్టు కర్షకులు తమ పంటలు విత్తుకోవడం, నాటుకోవడం, ఎరువులు, పురుగు మందు చల్లడం దాకా ప్రతి దాంట్లో కాస్త సమయపాలన పాటించడం తప్పనిసరి అని వాళ్ళు చెప్తున్నారు. హఠాత్తుగా ఎండాకాలం తగ్గి వర్షాలు మొదలైన వాతావరణ విభాగం సైతం వాతావరణ ముందస్తు అంచనాల వ్యూహాలను పదునుపెట్టింది. ఎండలు ముందు తగ్గిపోవడానికి కారణం ఏంటంటే వేసవిలోని ఉష్ణోగ్రతలు అధికం కాకుండా ప్రేరణ కొద్ది వచ్చిందన్నమాట. మేఘావృతం రావడం, ఉష్ణోగ్రతలు చల్లని గాలులు, తేమ శాతం పెరగడం కూడా కారణం. ఈ విధంగా గతంతో పోల్చుకుంటే రెండు వేల ఇరవై ఐదు ఎండలు కొద్ది తగ్గాయి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.